ఏ ఊరండి? నర్సాపురం,
కశ్యాపురం, పొంగులూరు మండలం.
పంగులూరు. మాట్లాడి ఈ పని చేయమని చెప్పండి. ఉం? ఈయన కాంటాక్ట్ నెంబర్ కూడా తహసీల్దార్కి ఇచ్చేయండి. మీరు ఆర్డీఓని కలవండి, రేపల్లి ఆర్డీఓని.
ఆర్టీఓని కలవమంటారా సార్? ఇక్కడ మేడం గారు చెప్పారు సార్, డి డిఈ మేడం గారు, ఎంఆర్ఓ గారు చెప్పారు.
ఆర్డీఓని కలవండి, ఆమె చూసుకుంటారన్నీ. డిఎస్ఓ విజయలక్ష్మి టూ వాళ్ళు మాట్లాడి పరిష్కారం చేయండి. లాస్ట్ టైం వచ్చినట్టుంది, ఇదే రావడమా? ఓకే. మీరు డిఎస్ఓ మాట్లాడి పరిష్కారం చేయండి. ఏసీ ఎండోమెంట్ గ్లోరియా, ఇది మీరు ఏసీ ఎండోమెంట్ ఇద్దరు కలిసి మాట్లాడి ఎలా సాల్వ్ చేయాలో సొల్యూషన్ చెప్పండి. ఇది మనం ఇది బ- ఇది ఆమె ముస్లిం లేడీ ఆర్హెచ్ కాపీ అన్నీ పెట్టింది. ఇది విఠలేశ్వర స్వామి టెంపుల్ అని చూపిస్తున్నారంట. ఇది కూడా మాట్లాడి మీ సెక్షన్లో ఉందా లేదా మీ రిజిస్టర్లో చూసి సొల్యూషన్ చెప్పండి. టూ వన్ సిక్స్లో ఎందుకు ప్రాబ్లం ఉంది? ఇంకా ఇంకా రాలేదా? ఏ మండలం అండి? చెప్పి ఇది పంపించి తెప్పించండి.